హలో అండి అందరికీ. తిరుపతిలో చాలామందికి తెలియని ఖచ్చితంగా చూడవలసిన ఆలయాల్లో TTD నమూనా ఆలయం ఒకటి. ఈ నమూనా ఆలయం మనకి శ్రీనివాస మంగాపురం బెంగళూరు వెళ్ళే హైవేకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఖచ్చితంగా చూడాలి. మనకి తిరుమలలో స్వామివారి ఎలా అయితే దర్శనమిస్తారో ఈ నమూనా ఆలయంలో స్వామివారి రూపం అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారితో పాటు బృహదీశ్వర ఆలయంలో శివయ్య కూడా మనకి దర్శనమిస్తారు. TTD ఛానల్లో మెయిన్గా మనం జరిగే చూసే లైవ్ టెలికాస్ట్ కానీ, స్వామివారికి జరిగే అభిషేకాలు కానీ, మహాశివరాత్రి, కార్తీక మాసం వంటి పర్వదినాలలో శివయ్యకు జరిగే పూజలు కానీ ఈ నమూనా ఆలయంలో జరిగే మూర్తికి జరిగే పూజలనే మనం చూస్తూ ఉంటాం. అలాగే తిరుమలలో మనకి జయ విజయాలు ముందుగా దర్శనమిస్తారు కదా, ఆ మండపంలో మనకి పైన చూస్తే స్వామివారి దశావతారాలు ఉంటాయి. అలాగే ఈ నమూనా ఆలయంలో ఆ దశావతార రూపాన్ని మనం చక్కగా చూడవచ్చు.